అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి గురువులు అంటే రాఘవేంద్ర స్వామి, మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామిని, ఇంకా కంచి పరమాచార్య స్వామి వారు, ఇలా గురువులను గనక పట్టుకుంటే మనకి తీరకుండా ఉండే కష్టం అంటూ ఏముండదు. ఏ కష్టం నుంచైనా బయటపడే మార్గాన్ని చూపించేస్తారు. మన జీవన విధానాన్ని మారుస్తారు. వాళ్ళు శరీరంతో ఉన్నప్పుడే కాదు, శరీరం వదిలివేసిన తర్వాత కూడా ఇంకా ఇంకా అద్భుతాలు చూపిస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారు. ఈ రథయాత్ర అప్పుడే మరొక భక్తుడు తనకు జరిగిన సంఘటనను కూడా అక్కడున్న వారితో పంచుకున్నాడు. ఈ సంఘటన పరమాచార్య స్వామి వారి అపార కరుణకు నిదర్శనం. పేదరికం అతన్ని ఎన్నో కష్టాల పాలు చేసింది. అదే సంవత్సరంలో పరమాచార్య స్వామివారు తిరుమంగళక్కుడిలో మకాం చేస్తూ ఉన్నప్పుడు ఈ పేదవాడు రోజూ ఆ చోటుకు వెళ్ళేవాడు. ఇతనికి పరమాచార్య స్వామివారు ఎవరని కానీ, పరమాచార్య స్వామివారి యొక్క గొప్పతనం గురించి కానీ, అసలు ఆయన గురించి లేస మాత్రం కూడా తెలియదు. కాబట్టి ఆ పేదవాడికి పరమాచార్య స్వామివారి మీద ప్రత్యేకమైన భక్తి ఏం లేదు. అందరూ వెళ్ళి చూస్తున్నారు కాబట్టి తను వెళ్తున్నాడు అంతే. కానీ పేదరికం వల్ల రోజూ కనీసం ఒక్క పూట కూడా భోజనం లేకపోవడంతో కేవలం ఉదర పోషణార్థం కడుపు నింపుకోవడం కోసం మాత్రమే అతను అక్కడకు వెళ్ళేవాడు. ఎందుకంటే అక్కడికి వెళ్ళడం వల్ల కడుపు నిండా అన్నం దొరుకుతుంది కాబట్టి. కడుపు నిండిందేమో కానీ పేదరికం మాత్రం పోలేదు. మహాస్వామివారు అక్కడి నుంచి వేరొక చోటుకెళ్తే అతనికి ఆ ఒక్క పూట భోజనం కూడా దొరకదు. 5 మంది ఉన్నటువంటి కుటుంబాన్ని పోషించలేక, అప్పులు ఎక్కువై, ఆదాయం లేక చివరకు ఆత్మహత్య తప్ప వేరొక దారి లేదని నిశ్చయించుకున్నాడు. నిర్ణయం తీసుకుని చివరిసారిగా చనిపోబోయే ముందు అందరూ గొప్పగా చెప్పుకునే కంచి పరమాచార్య స్వామివారి దర్శనం చేసుకుందామని వెళ్ళాడు. అంజలి అనే ఒక భక్తురాలిలాగే అతను కూడా నమ్మకంతో కాకుండా ఊరికే స్వామివారిని చూసి తర్వాత చనిపోదామని చెప్పి అనుకున్నాడు. కంచి చేరుకున్నాడు. ఏమీ మాట్లాడకుండా పరమాచార్య స్వామివారి ముందు నిలబడ్డాడు. అందరినీ చూసే కరుణాపూరితమైన చూపులతోనే మహాస్వామివారు ఇతన్ని కూడా చూశారు. సర్వజ్ఞులైన స్వామివారు అతన్ని ఒక ప్రశ్న అడిగారు. నీ తరువాతి కార్యక్రమం ఏమిటి అని.
జీవితం చివరిలో నిలబడి ఉన్నటువంటి ఆ నిరుపేద ఏం సమాధానం చెప్తాడు? తాను జీవితాన్ని చాలించాలి అని నిశ్చయించుకున్నట్లుగా చెప్పగలడా? చెప్పలేడు కదా. ఏం చెయ్యాలో నాకు తెలియదు స్వామి, నేను నా స్థానాన్ని చేరుకోవాలి అని జీవితం పైన ఆశ చచ్చిపోయిన స్వరంతో, నిరాశా నిస్పృహలు తొంగి చూస్తున్న మాటలతో చెప్పాడు. నేను నీకు బస్సుకు డబ్బులు ఏర్పాటు చేస్తాను, నేరుగా నీ ఊరికి వెళ్ళొద్దు. ఇక్కడ నుండి సరాసరి మద్రాసుకి వెళ్ళు. అక్కడ ప్యారిస్ కార్నర్లో బస్సు దిగి అక్కడి నుండి మీ ఊరికి బస్సులో వెళ్ళు అని ఆజ్ఞాపించారు స్వామివారు. అక్కడే ఉన్న శిష్యులకు ఇక్కడి నుండి మద్రాసుకు, అక్కడి నుండి తన ఊరికి సరిపడా డబ్బులు ఇవ్వమని ఆదేశించారు. ఎందుకు ఈ సామి పడమరన వేలూరుకు దగ్గరలో ఉన్న తన ఊరికి వెళ్ళడానికి తూర్పున ఉన్న మద్రాసు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఊరికి వెళ్ళమని చెప్తున్నారో అర్థం కాలేదు. డైరెక్ట్గా వెళ్ళమని చెప్పచ్చు కదా, అలా చెప్పలేదు. ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి రమ్మన్నారనమాట. కానీ మహాస్వామి వారు చెప్పారు కదా, అందుకని చెప్పి పాటించాడు. చెన్నైలో మహాస్వామివారు ఎక్కడైతే బస్సు దిగమన్నారో అక్కడ దిగి తనకు ఊరికి వెళ్ళే బస్సు కోసం వెతుకుతున్నాడు. భగవంతుడు పంపినట్టుగా అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. అతని ఎవరో కాదు, ఇతని చిన్ననాటి స్నేహితుడే. చాలా కాలం తర్వాత ఇతన్ని చూడడంతో అతను చాలా సంతోషించాడు. దగ్గరలో ఉన్న హోటల్కి తీసుకెళ్ళి ఆహారం కూడా ఇప్పించాడు. చాలా ఆకలితో ఉన్నాడేమో, సంతోషంగా తినేశాడు. తన గురించి, కుటుంబం గురించి అడగడంతో ఇక తట్టుకోవడం చేతకాక భోరున ఏడుస్తూ తన గోడంతా వెళ్ళబోసుకున్నాడు స్నేహితునికి. ఇతను సాక్షాత్తు పరమేశ్వరుడు పంపిన స్నేహితుడు కదా మరి. అతన్ని ఓదార్చి మంచి మాటలతో అనునయించి అతని అప్పులన్నీ తీర్చి కొద్దిగా ధన సహాయం కూడా చేసి కుటుంబాన్ని కూడా ఆదుకుంటాను అని చెప్పి మాటిచ్చాడు. అంతటి దీనస్థితి నుండి స్నేహితుని సహాయం వల్ల బయటపడి ఉద్యోగం కూడా పొంది 25 ఏళ్ల తర్వాత కుమార్తె వివాహం కూడా చేశాడు. పరమాచార్య స్వామివారు ఇప్పుడు ఆయన యొక్క రథయాత్రలో శిలారూపంలో ఇటు రావడంతో, అంటే దేహం చాలించారనమాట, కృతజ్ఞతతో కళ్ళనీరు కారిస్తూ తన కథను తోటి భక్తుడితో చెప్పుకున్నాడనమాట. అంతటి కరుణారూపమైనటువంటి ఈ భగవంతునిపై మనకున్న భక్తి చేత స్వామివారే మనల్ని ఆశీర్వదించి మనల్ని కాపాడి అన్ని సౌఖ్యాలు కలుగజేస్తారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.